నేను ఒక్క విషయము మీకు చెప్పదలుచుకున్నాను. దేవాదాయ శాఖని తొలగిస్తే మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, దానికి ప్రత్యామ్నాయం ఏమన్నా మన దగ్గర ఉందా? ఎందుకంటే దేవాలయాల్ని మనమే నడిపించుకోవాలి అంటే వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తొమ్మిది వేల దేవాలయాల్ని తీసుకోండి బాబు అని వదిలేశారండి. మీరే నడిపించుకోండి అని ఇచ్చారు వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. తీసుకోవడానికి ఒక్కడు ముందు రాలేదు. అందరి దృష్టి తిరుపతి మీద, వేములవాడ మీద, అన్నవరం మీద, డబ్బులు వచ్చే గుళ్ళ మీద ఉంది కానీ మన ఊళ్ళో ఉండే చిన్న గుడి మీద లేదు. మనందరం కూడాను దేవుడి యొక్క సొమ్ము వాడెవడో తినేస్తున్నాడు అంటున్నది తిరుపతిని చూసి అంటున్నాం. కానీ మామూలుగా మనం వీధుల్లో ఉన్న తొమ్మిది వేల గుళ్ళని విడుదల చేస్తే కమిటీలు ఫారం కాకపోతే వాదించకండి, జవాబు వినండి. కాబట్టి మీ దగ్గర ప్రత్యామ్నాయం ఏముంది? ఒకటి. నేను రెండవ కోణం కూడా చెప్తాను. నేను ఎన్నో గుళ్ళు చూశాను, దేవుని గుడిని పూజారి మిగ్గేసిన గుళ్ళను చూశాను, దేవుని పోటులో వాడి వంటగది పెట్టుకున్నటువంటి వాడిని చూశాను, దేవుడి గుడిని ఒక మూలకి పెట్టేసి మొత్తం దేవాలయాన్ని ఆక్రమించుకున్నటువంటి పూజారి గుళ్ళను నేను తూర్పుగోదావరి జిల్లాలో పది ఇరవై చూశాను. ఈరోజు దేవుని యొక్క భూములను ఆక్రమించుకుని నాలుగణాలు ఐదణాలు ఇరవై ఐదు పైసలు యాభై పైసల కౌలిస్తున్నటువంటి వాడు హిందువు. ఆ హిందువు నేను నెలకి లక్ష రూపాయలు కౌలిస్తానని ఎందుకు ముందుకు రావడం లేదు? కేవలం ప్రభుత్వాన్నే మనం ఎందుకు నిందిస్తున్నాము? కౌలు తీసుకున్నటువంటి వాడు ఈ రోజుకి చారానా బారానా ఇస్తున్నాడండి, అప్పుడెప్పుడో ఫిక్స్ అయినటువంటి రేటు. దాని గురించి ఎందుకు మనం కొట్లాడము? తొమ్మిది వేల దేవాలయాలు ఇస్తాను తీసుకోండి అంటే ఎందుకు తీసుకోవడం లేదు? కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఉన్న వ్యవస్థను ధ్వంసం చేయడం ద్వారా ఈరోజు మీరు మీలో ఎవరన్నా గనక వైష్ణవదేవి టెంపుల్కి వెళితే, Vaishno Devi temple one of the most well managed temple. It is because it is under control of the government. Government కంట్రోల్లో ఉంది కాబట్టి తిరుపతి యొక్క నిధులు నైంటీ పర్సెంట్ సద్వినియోగం కావడానికి కారణము because it is under the control of the government. మిరాసిదారులు ఏం చేశారు మనకి తెలుసును, హాథీరామ్ బాబా మఠం వాళ్ళు ఏం చేశారు మనకి తెలుసు. మన దగ్గర ప్రత్యామ్నాయం లేకుండా ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, దేవాలయాల్ని విముక్తం చేయండి, తిరుపతి డబ్బులు మాత్రమే కావాలి నాకు, లేకపోతే అన్నవరం డబ్బులు మాత్రమే. ఇది తప్పుడు ధోరణి. నా వీధిలో ఉండే పేద గుడి ధూప దీప నైవేద్యాలకు డబ్బులు లేనటువంటి గుడులను నేను చూసుకుంటా, నా ఊళ్ళో ఉన్నటువంటి పది మంది కమిటీ ఏర్పాటు అవుతారా? అది మనం చెయ్యము. తిరుపతి డబ్బులు నాకు ఇచ్చేయి, తిరుపతి డబ్బులు నాకు ఇచ్చేయి, ఇది సరైన ధోరణి కాదు. ఎందుకంటే ఎవరో జగ్గి వాసుదేవో లేకపోతే ఎవరో ఇది ప్రారంభించారు, అది ఆకర్షణీయమైన స్లోగన్. ఎందుకంటే అదాని డబ్బులు లాగేసుకోవడం ఎలా సుఖమైనటువంటి ఆనందకరమైందో, తిరుపతి డబ్బులు లాగేసుకోవడం కూడా ఇదొక రకమైన కమ్యూనిజం. నిజంగా చెప్పాలన్నట్లయితే మన మన దేవాలయాలను మనము పట్టించుకుని పని చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. పేదల చాలా గుళ్ళండి, వాటిని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. So we have to work for it. So దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉండాలా, అందులో కరప్షన్ ఎంత ఉంది, అందులో క్రైస్తవులు ఎంత మంది ఉన్నారు, ఇది ఒక విషయము. దానిని మనం చట్టపరంగా పోరాడాలి. కానీ ప్రస్తుతము మన దగ్గర ఉన్నటువంటి గుళ్ళని మనం పట్టించుకుంటామా అన్నది ముఖ్యమైన విషయం.